కేవీపీఎస్ ఖమ్మం జిల్లా అట్లాగే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఉమ్మడి జిల్లా స్థాయి క్లాసులు మన ఖమ్మం పట్టణంలోని మంచికంటి ఫంక్షన్ హాల్లో నిర్వహిస్తున్నాము. మన మహాసభలు, మన క్లాసులకు సంబంధించింది ఇవాళ రేపు రెండు రోజుల పాటు ఈ క్లాసులు జరగబోతా ఉన్నాయి. ఈరోజు క్లాసుల ప్రారంభం చేయడానికి మన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి టి స్కైలాబాబు గారు వచ్చారు. వారిని పరిచయం కావాల్సింది కోరుతున్నాం. అట్లాగే మన సంఘం జిల్లా అధ్యక్షులు సెల్యూట్ ఆర్డర్ సెల్యూట్. వర్ధిల్లాలి ఆత్మగౌరవ సమానత్వ కుల నిర్మూలన, వర్ధిల్లాలి ఆత్మగౌరవ సమానత్వ కుల నిర్మూలన, వర్ధిల్లాలి కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం, వర్ధిల్లాలి కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం, వర్ధిల్లాలి సామాజిక న్యాయం, వర్ధిల్లాలి సామాజిక న్యాయం, వర్ధిల్లాలి సామాజిక న్యాయం. జయప్రదం చేయండి ఈ రోజు రేపు జరిగే జిల్లా స్థాయి క్లాసులను, జయప్రదం చేయండి ఈ రోజు రేపు జరిగే జిల్లా స్థాయి క్లాసులను.
కాపాడాలి భారత రాజ్యాంగాన్ని, కాపాడాలి భారత రాజ్యాంగాన్ని, నశించాలి మనువాదం, నశించాలి మనువాదం. జిందాబాద్ జిందాబాద్.
అందరం అందరూ కూడా మన హాల్లోకి వెళ్ళాలి. మన క్లాస్ కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల ఉమ్మడి జిల్లా స్థాయి శిక్షణ తరగతులు ఈరోజు రేపు ఖమ్మం నగరంలోని మంచి మంచికంటి ఫంక్షన్ హాల్లో నిర్వహిస్తున్నాం. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి స్కైలాబాబు గారు, అట్లాగే ప్రముఖ లెక్చరర్ బండారు రమేష్ గారు ఈరోజు కుల సమస్య పరిష్కార మార్గాలు, ఆర్థిక దోపిడీ మూలాల అంశంపై క్లాసులు బోధించడం జరిగింది. రేపు మతం, మతోన్మాదం, దేశ పరిస్థితుల అంశం పైన, అట్లాగే ఈ కుల సమస్యకు పరిష్కారం కోసం జరగబోయే ఉద్యమాలు, కర్తవ్యాల అంశం పైన పిట్టల రవి, అట్లాగే కేవీపీఎస్ జిల్లా రాష్ట్ర ప్రధాన రాష్ట్ర ఉపాధ్యక్షులు నందిపాటి మనోహర్లు రేపు బోధించనున్నారు.
ఇవాళ రేపు జరగబోతున్నటువంటి ఈ సామాజిక శిక్షణ తరగతుల్లో దళితులకు ప్రభుత్వాలు ఇచ్చినటువంటి హామీలు ఏవైతున్నాయో వాటిని అమలు చేయాలని చెప్పేసి, అట్లాగే ఇప్పటికీ స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు గ- గడుస్తున్నా కూడా ఇంకా సమాజంలో అనేక రకాల కులవివక్ష దాడులు నిత్యం కొనసాగుతున్నాయి. అట్లా అంతేకాకుండా బీజేపీ పాలన వచ్చినట్టు నా- నాటి నుండి ఇప్పటిదాకా పదకొండు సంవత్సరాల కాలంలో అనేక రకాలుగా దాడులు, ఆ, హత్యాకాండ జరుగుతూ ఉంది. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో విపరీతమైన దాడులు కొనసాగుతున్నాయి. అదే సందర్భంగా రాజ్యాంగమే లేకుండా చేయాలని చెప్పేసి రాజ్యాంగంలో ఉన్నటువంటి రాజ్యాంగ పీఠికలో ఉన్నటువంటి సోషలిజం, సెక్యులరిజం అనే పదాలని తొలగించాలని చెప్పేసి ఆ, వారికి చెందిన ఎంపీలు అట్లాగే ఉపరాష్ట్రపతి ఆ రకంగా ముందుకు రావడం అనేది చాలా దుర్మార్గం. రాజ్యాంగ పీఠిక అట్లాగే రాజ్యాంగ మూలాలను మొత్తం కూడా దెబ్బతీసేటువంటి పరిస్థితి తీసుకొస్తుంది. రాజ్యాంగం లేకుండా, రిజర్వేషన్ లేకుండా, ప్రజాస్వామ్యాన్ని లేకుండా చేసేదానికోసం ఈరోజు దుష్ట ప్రయత్నం కొనసాగుతున్న నేపథ్యంలో సామాజిక శక్తులు అట్లాగే ప్రజాతంత్ర శక్తులు, అభ్యుదయ శక్తులు పెద్ద ఎత్తున రేపు రానున్న కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపట్టే దానికోసం ఈ శిక్షణ తరగతులు ఉపయోగపడతాయని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క ఆ, కార్యక్రమంలో ఆ, ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు ఒక మూడు వందల మంది ప్రతినిధులు ఇవాళ రేపు ఇక్కడ హాజరయ్యారు.